ఇంటర్ ఫలితాల్లో వివేక విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. సీనియర్ ఇంటర్లో 989 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో తమ సత్తా చాటిన విద్యార్థులను డైరెక్టర్ రావిపాటి వీరనారాయణ విద్యార్థులు సత్కరించారు.
ఇంటర్ పరీక్ష ఫలితాల్లో వివేక విద్యా సంస్థల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో తమ సత్తాన్ని చాటారు. సీనియర్ ఇంటర్లో 1000 మార్కులకు గాను 989 మార్కులు, జూనియర్ ఇంటర్లో ఎంపీసీ గ్రూప్లో 470 మార్కులకు 467 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలోనే మార్కుల ప్రభంజనాన్ని సృష్టించారు. tenali బీసీ కాలనీకి చెందిన కార్పెంటర్ ఎస్కే సుభాని జమీల కుమార్తె ఎస్కే ఫరీదా సీనియర్ ఇంటర్ ఎంపీసీలో 980 మార్కులు సాధించింది. ఇటకంపాడు హై స్కూల్ లెక్కల మాస్టర్ పి హరిప్రసాద్ వాసవిల కుమార్తె పి కృష్ణప్రియ జూనియర్ ఇంటర్లో 470కి గాను 467 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రముఖ స్థానాన్ని సాధించారు. సిహెచ్ గురులావణ్య 978 మార్కులు సాధించగా బైపీసీ గ్రూప్లో వాణిశ్రీ వజ్రం 981 మార్కులు సాధించింది. కబీర్ ఖాన్ 988, దుర్గాప్రసాద్ 988, చైతన్య 987, జి తనూజ, ఎస్ రంగాలు 986, జ్ఞాన కార్తీక్, భావన, వర్షిణలు 985 మార్కులు, ఎన్ జస్వంత్ 984 మార్కులతో 16 మంది విద్యార్థులు 980 మార్కులు సాధించి అద్భుతమైన ప్రతిభను చాటారని డైరెక్టర్ వీరనారాయణ తెలిపారు. ఇదే విధంగా జూనియర్ ఇంటర్లో కృష్ణప్రియ 470కి 467 మార్కులు సాధించగా 25 మంది విద్యార్థులు 460కు పైగా మార్కులు సాధించి విజయకేతనం ఎగురవేశారు. ఇక బైపీసీ గ్రూప్లో 440కి గాను 430 మార్కులు, ఎంఈసీ గ్రూప్లో 500 గాను 482 మార్కులు సాధించారు. జేఈఈ మెయిన్స్లో 99.37%తో జాతీయ స్థాయిలో tenali నుండి రికార్డు సృష్టించిన పవన్ కుమార్తో ప్రారంభమైన ఫలితాలు ఈరోజు ఇంటర్మీడియట్ రాష్ట్ర స్థాయిలో రికార్డు సృష్టించిందని విద్యా సంస్థల డైరెక్టర్ రావిపాటి వీరనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులను వారి తల్లిదండ్రులను శాలువాలతో, జ్ఞాపికలతో సత్కరించారు. వివేక కళాశాల principal Jyothi Srinivas, Sunil, CEO Uday Kiran, Kollipara junior కళాశాల ట్రెజరర్ బి ప్రభాకర్ రెడ్డి, మురళి, రాంబాబు, ఠాగూర్ తదితరులు పాల్గొన్నారు.
మరి అద్భుతమైనటువంటి ఫలితం సాధించారు. ఆడపిల్లలు బాగా అందులో ముందుంటున్నారు. కృష్ణప్రియ ఆ అమ్మాయి, so she got 467 out of 470, 470 మార్కులు గాను she lost only 3 marks, 3 మార్కులే పోయినాయి. 467 out of 470. So that is a record achievement attained by our student. Let us feel proud of this. Let us congratulate that girl.
అద్భుతమైన ఫలితం. అంటే స్టేట్ లెవెల్లో మరి టాపర్స్ వచ్చే మార్కులు ఎలా ఉంటాయి, 467 out of 470 అనేటువంటిది. అలాగే బైపీసీ గ్రూప్లో కూడా, ఎంఐ ఎంపీసీ గ్రూప్ బైపీలో కూడా 440కి ఎగ్జామ్ జరుగుతుంది. ఎంపీసీకి 470 మార్క్స్ అయితే బైపీసీకి 440 మార్క్స్ ఎగ్జామ్ జరుగుతుంది ఫస్ట్ ఇయర్లో. దానికి గాను 15 students got more than 980 out of 1000. 15 మంది విద్యార్థులు 980 అబోవ్ మార్క్స్ తెచ్చుకున్నారు ఈ సంవత్సరం మన విద్యా సంస్థల్లో, వివేక్ విద్యా సంస్థల్లో. అలాగే జూనియర్ ఇంటర్లో 470కి అనుకున్న మనం 460 మార్క్స్ పైన వచ్చినట్టు వాళ్ళలో 467 అని. అలాగే 460 అబోవ్ 20 మెంబర్స్ ఉన్నారండి, 20 మంది ఉన్నారు. 20 మెంబర్స్, 20 మంది విద్యార్థులు 470కి 460 పైన తెచ్చుకున్నారు. అంటే ఈ పిల్లలు ఎంత బాగా కష్టపడ్డారు, ఎంత శ్రమపడ్డారు, వాళ్ళ పేరెంట్స్ ఎంత కృషి చేశారు ఈ రిజల్ట్స్ రావడం కోసం. మరి చిన్నప్పటి నుంచి ఎంత ఫౌండేషన్ స్ట్రాంగ్గా వేసుంటారు వీళ్ళందరూ కూడా. దాని ఫలితమే ఈరోజు వాళ్ళు సాధించినటువంటి ఈ మార్క్స్ని గుర్తుపెట్టుకోవాలి, ఈ ఫలితాలని గుర్తుపెట్టుకోవాలి.
Good afternoon, one and all. I am Farida, and I am so happy for getting 989 marks in this intermediate course. First of all, I want to thank my parents. They are like a backbone to me. They supported me a lot. And I want to thank the whole staff of Sri Vivekananda Junior College. They supported me a lot and they have done a lot of hard work along with me. And I want to thank my friends. I got these marks today because of their tough competition. Thank you.
Afternoon to one and all. I am Krishna Priya. I am from Ponnur. My parents supported me a lot for this, mainly Riyaz sir and Saket sir. Riyaz sir motivated us so much. Only because of him we are here. Thank you so much.
What is your aim? What is your target?
My target IIT, JEE. I want more than 99.5 percentile. I want to study in MS. I want to do MS in foreign countries.